Welcome to Kanuka TV. మా బీసీలను మోసం చేశారంటూ మంత్రి సీతక్క అని నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. పంచాయతీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అని మండలంలో ఒక్క బీసీ సీటు ఇవ్వలేదంటూ మంత్రి సీతక్క అని నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. ములుగు నియోజకవర్గంలో కన్నాయిగూడెం మండలంలో 6000 మంది బీసీలు ఉంటే ఒక్క రిజర్వేషన్ సీటు రాలేదని మంత్రి సీతక్క అని నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. సమాధానం చెప్పకుండా ఉడాయించిన మంత్రి సీతక్క.
6,000 మంది బీసీలు ఉంటే ఎస్టీలు 2450 మంది ఉన్నారు, ఎస్సీలు 2400 మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదట. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం ఓకే.
రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత బీసీలకు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క, పర్లేదు. అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరఫున మాకు 42 రిజర్వేషన్ 42% ఇస్తానని ఒప్పుకున్నారు. మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి. ఇప్పుడు 2450 మంది ఉన్న ఎస్టీలకు 7 స్థానాలు వచ్చినాయి. మేము 6,000 మేము మాట్లాడదామన్నా మీరు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?